DSC గురించి స్టూడెంట్స్ మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సార్ DSC ఉంటుందా సార్, అసలు ఉండదా సార్?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఈ మధ్యన ఇస్తున్నాం నోటిఫికేషన్, ఎనిమిది వేల పోస్టులకి ఇస్తున్నాం, ఓకేనా?
ఏంటి సార్?
రైట్. ఈ మధ్యన ఇస్తున్నాం నోటిఫికేషన్ ఇస్తున్నాం.
సార్ సార్ TET ఉంటుందా, DSC ఉంటుందా సార్?
DSC
DSCA sir. ఎప్పుడు ఉంటుంది సార్ నోటిఫికేషన్?
ఈ మధ్యన ఉంటుంది రా నాయన.
ఉంటుందా సార్? అంటే అలా కాదు సార్, మేము ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం సార్, చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. అందు గురించి సార్ మా మా యొక్క కష్టాలు మీరు తెలుసుకోండి సార్, అందు గురించే కదా సార్ అడుగుతున్నాం.
Right right right.
నమస్తే మిత్రులారా, ఏపీలో DSC గురించి నిరుద్యోగులు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అసలు ఈ ప్రభుత్వం ఏమనుకుంటుంది? అసలుకి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వము భారీ DSC అన్నది కదా, కనీసం మినీ DSC కూడా ఇయ్యలేకపోయింది కదా ఇంతవరకు. అసలు DSC వేస్తుందా లేదా? అసలు DSC వేయమంటే మేము ఏదో ఒక పని కూడా చేసుకునే వాళ్ళము. ఒక నాలుగు సంవత్సరాల నుంచి DSC నమ్ముకొని చదువుతూ ఉన్నాం సార్. ఒకసారి DSC లేదు అనేటువంటి వార్త వస్తేనే మా గుండె పగిలినట్టు అవుతుంది సార్. ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు సార్ అని చాలామంది బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఈ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారికి ఒక్కసారి మాట్లాడితే, కామన్గా ఫోన్ చేసి మాట్లాడితే మన సబ్స్క్రైబర్స్ DSC ఉంటుందండి, టెట్ ఉంటుందా సార్ అంటే టెట్ ఉండదండి అని ఈ రకంగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, అంటే ఎన్నికల ముందు వీళ్ళు చెప్పేటువంటిది ఒకటి ఉంటాయి, అంటే ఎన్నికల తర్వాత వీళ్ళు చేసేటువంటిది ఒక రకంగా ఉంటుంది, మన అందరికీ తెలిసేయండి. కానీ ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా DSC వెయ్యకుండా ఎలక్షన్లకు వెళ్ళలేదు. అసలు DSC వెయ్యకుండా ఒక్కసారి కూడా DSC వెయ్యకుండా రిక్రూట్మెంట్ చేయకుండా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా లేడు. కాబట్టి అదొకే ఒక నమ్మకంతో తప్పకుండా DSC వస్తుంది అనేటువంటిది ఒక కాన్సెప్ట్ తోటి మీకు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సార్ DSC రాదంటే కదా, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే ఇంకా విసిగిపోయారు పాపం, వాళ్ళకి ఏం చెప్పలే మనం. మీ యూట్యూబ్ వాళ్ళే చాలామంది వస్తుంది వస్తుంది అని ఆశ పెడుతున్నారు, వ్యూస్ కోసం చేస్తున్నారు. అసలు వ్యూస్ కోసం చేయడానికి మాకేం అవసరం అండి? అసలు DSC వస్తుంది అనే కాన్సెప్ట్ అనేటువంటిది తెలిస్తేనే మీకు చెప్పడం అనేటువంటిది జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మళ్ళీ మీలోనే కొంతమంది సార్ DSC గురించి ఏం చెప్పడం లేదు కదా సార్ అని మీరే చెప్తారు. కొంతమంది నెగిటివ్గా, అంటే మీరు చెప్పడం అనేటువంటిది కాదు, బట్ what is happening అంటే ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ దగ్గర అయితే తప్పకుండా ఆర్థిక శాఖకు ఫైల్ పోయింది అనేటువంటి విషయం చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మనం ఇంకా ఊహించింది ఏంటంటే మొన్న క్యాబినెట్ సమావేశం జరిగినప్పుడు కూడా కనీసం DSC గురించి ఏమైనా ప్రస్తావన వస్తుందేమో, కనీసం టూకీగా ఒక విషయం అన్న మాట్లాడతారేమో అని ఆశించినాం. కానీ ఏది కూడా జరగడం అనేటువంటిది లేదు. కాబట్టి దానివల్ల చాలా డిసప్పాయింట్ ఉందండి. అసలు ఇంటి దగ్గర మూడు సంవత్సరాలకెళ్ళి DSC నమ్ముకొని ఇంటికి దూరంగా ఉంటూ చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు DSC లేదనుకుంటే అమ్మా నాన్నకి ఏం చెప్పాలనో అర్థం కానటువంటి పరిస్థితి. అసలు DSC పడదు అనేటువంటిది డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం. కానీ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ DSC వేస్తుంది అనేటువంటిది ఆ వార్త నిజమైతే బాగుండు అని చాలామంది హృదయాలు వెయిట్ చేస్తూ ఉన్నాయి దాని గురించి. సో హండ్రెడ్ పర్సెంట్ అది కళ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలాంటి సంకల్పాన్ని ప్రభుత్వానికి దేవుడు కూడా కల్పించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాము. అయితే ఒకటి వాస్తవం, తెలంగాణలో రిజల్ట్ వచ్చిన తర్వాత, ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ఏపీ గవర్నమెంట్ దానికోసం తప్పకుండా టెట్ ప్లస్ DSC అనేటువంటిది వేస్తుంది అనేటువంటి నమ్మకం అయితే వచ్చింది. కానీ దాని తర్వాత జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఏం చర్చించకపోవడం ద్వారా కొద్దిగా నమ్మకం అనేటువంటిది పోయింది మనకు. బట్ ఒకటి మాత్రం నిజం, హండ్రెడ్ పర్సెంట్ DSC ఉంటుందా సార్ అని మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు అడిగినప్పుడు మాత్రము వెయ్యాలే అనేటువంటిది ప్రధాన డిమాండ్ అనేటువంటిది మన దగ్గర ఉంది. సో వేస్తారు అనేటువంటిది కూడా నేను చెప్పగలుగుతున్నాను మీకు. DSC నిరుద్యోగులు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఈ DSCని ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియదండి. కాబట్టి ఒక్కసారి గవర్నమెంట్ అయితే దీనిపైన ఆలోచన చేయాలి. అసలుకి మాడిన కడుపుతోటి, అసలుకి కోచింగ్ల కోసము అసలు ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకుంటా దీనికోసం ఎదురు చూసుకుంటా, ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ కాకుండా ఏ జాబ్లు చేయకుండా దీనికోసం ఎదురు చూస్తున్నటువంటి మా యొక్క బాధను అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా హండ్రెడ్ పర్సెంట్ DSC వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను మీ సిచ్యువేషన్లో ఉంటే, నాకు తమ్ముడో అక్కనో చెల్లెనో ఉంటే కూడా తప్పకుండా నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, దానికి నమ్ముకొని మనం ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చదువుతూనే ఉండండి అనేటువంటిది నేను కొద్దిగా బాధ కలిగినటువంటి విషయమే, కానీ చదవండి, చదువుతూ ఉండండి అనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే సడన్గా DSC అని ప్రకటన చేస్తే మనం చేసేది ఏమీ లేక ప్రిపరేషనే కావాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతూ ఉండండి. ఈ రెండు మూడు నెలలే మన ప్రభుత్వానికి ఉన్నటువంటి సమయం. దాని తర్వాత ఎన్నికలలో మనం తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థుల యొక్క బాధను, నిరుద్యోగ అభ్యర్థులు అంటే ఏమిటో అనేటువంటిది తెలియజేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎనీహో మిత్రులారా, ఏది ఏమైతేనేమో తప్పకుండా DSC notification రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారో DSC notification కోసము కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ మన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.